జై మున్నూరు కాపు, మున్నూరు కాపు మిత్రులకు, మున్నూరు కాపు సంఘాలకు, మన ఇక్కడ తెలంగాణ కాపులందరికీ దండాలు. మన రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకున్నాం మనం ఎలక్షన్తోని, లీగల్గా ఆయన ఒక ఎలక్షన్ గెలిచిండు. అందరినీ అధ్యక్షులను, జనరల్ సెక్రటరీని అందరూ ఎన్నుకున్నారు. దాని కార్యవర్గ సమావేశం, కార్యవర్గంలో కొంతమంది కార్యవర్గంలను మన ఈయనకు ఎన్నంటి పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది కంపల్సరీ మనం ఈ కాపులందరూ ఒకటైతే నెక్స్ట్ ఎలక్షన్లో మనోళ్ళు ముఖ్య పాత్ర పోషిస్తారు. మనం వాడన్నాడు, వీడన్నాడు, ఏదో అన్నాడు అని డిస్కస్ చేయకుండా మనం ముందుకు పోతే బెటరు అని నేను అనుకుంటున్నాను. మన మీసన్న చంద్రన్న గారి ఆధ్వర్యంలో ఆయన భీష్మ మహాపాత్రులు, ఆయన ఒక భీష్ముని పాత్ర పోషించి అందరినీ ఆయన నడిపిస్తాడు. ఆయన మాట వినండి. మన పుట్టం పురుషోత్తం గారు మంచోడు, ఆయన బాగా హార్డ్ వర్కరు. ప్రతి ఒక్క విలేజ్లో ఆయన ఇప్పుడు ఆయన 30 సంవత్సరాల సంది ఊళ్ళలో తిరుగుతుండు కాబట్టి తెలంగాణ గవర్నమెంట్లో కూడా బాగా వర్క్ చేసిండు, ప్రతి ఒక్కరు గుర్తుపడతారు కాబట్టి ఆయన కావాలనే మేము అందరం కలిసి ఎన్నుకున్నాం. అది ఎలక్షన్తో ఎన్నుకున్నాం. ముందుగా కమిటీలో కూడా పెట్టినాం. మీరందరూ ఆయన మాట గౌరవించి ఆయన చెప్పినట్టు వినండి. ఏ నువ్వేందా నేనేందా అని మధ్యలో మాట్లాడద్దు. కంపల్సరీ మనం ముందుకు పోతాం. ఇలా ఎందుకంటే నెక్స్ట్ గవర్నమెంట్లో బాగా ఉంటది. ఇప్పుడు మనకు అక్కడ జరిగినది ల్యాండ్స్ మీద ఫైట్ చేయాలి. రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి అక్కడ ల్యాండ్ తీసుకొని మన పిల్లలకు హాస్టల్ అన్ని దాని దాని దీని అని మాట్లాడాలి. మన వాళ్ళని వీళ్ళన్నారని నేను అందరితో మాట్లాడుతూ ఉన్నాను. కొండదేవనతో కూడా మాట్లాడతా నేను. మాట్లాడి ఇది అన్న మీరు అందరూ ఒక దిక్కు ఉండాలి, అట్లా ఉండాలని నేను వరకు ఆల్రెడీ డిస్కస్ చేసిన. మళ్ళీ ఒకసారి ఆయన ఇంటికి పోయి నేను మాట్లాడతా. మీరు అందరూ అది నోరు దగ్గర పెట్టుకొని ఎవరు పడితే వాళ్ళని తిట్టకుర్రి, ఈ మీడియా ముందు మాట్లాడకుర్రి, వాయిస్ రికార్డ్ చేసి పంపించకండి. అది నేను ఒకటి కోరుకునేది. నిన్న కార్యవర్గ సమావేశం మంచిగా అయింది. బుక్క వేణుగోపాల్ అన్న మన అందరికి భోజనం పెట్టిండు, కడుపు నిండా మంచిగా అన్ని విధాలు పెట్టిండు. ప్రతి ఒక్క కూరలు ఊరలు అన్ని మంచుకుని మటన్ చికెన్ అన్ని పెట్టిండు బాగా. ఆయన కూడా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. బుక్క వేణుగోపాల్ అన్నకు అన్నదాన సుఖీభవ అని అందరూ అన్నాం. నేను ఆ రోజు అప్పుడు కూడా అన్నాను. నేను ఇప్పుడు ఇక్కడికి హుజురాబాద్కి వచ్చాను, నా ఫామ్ ల్యాండ్ నుంచి మాట్లాడుతున్నా. నేను ఇక్కడ, నేను మళ్ళీ ఇవాళ సాయంత్రమో రేపు వస్తా, ఇక్కడ కొంచెం పని ఉంది. మళ్ళీ ఒకసారి కలిసి మళ్ళీ ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్లలో మనం మన పుట్టం పురుషోత్తం గారు, మన సర్దార్ పుట్టం పురుషోత్తం గారు, మన తెలంగాణ మున్నూరు కాపు ప్రెసిడెంట్ గారు, ఆయన ఒకటి కమిటీ రిలీజ్ చేస్తాడు. ఆ డేట్లో మళ్ళీ ఒకసారి కూర్చుందాం. దాని అందరికీ మనం ఆయన చెప్పినట్టు విందాము. దానిలో కొంత పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరూ చెప్పినట్టు కూడా మనం విందామని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై మున్నూరు కాపు.